హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటమ్ము ఏంటో మొక్కలు పెట్టుకొని కూర్చున్నావు ఏంటి అని ఆలోచిస్తారా? ఆలోచించకండి, నేనే చెప్పేస్తాను. మా అత్త అయితే వాన పడిందని కనకాంబరాలు మొ మొలకలు అయితే తీసుకొని వచ్చింది. అవి నేను ఆ పక్క నాటుతాను కానీ అవి ఎందుకు చచ్చిపోతున్నాయి. మొట్ట అట్లాడదేమో సతవ అట్లాడదేమో, నేను ఎంత ఎరువులు వేసినా కూడా అవి అయితే రావట్లేదు, చచ్చిపోతున్నాయి. ఇంకా అందుకని ఇవి బకెట్లు అయితే చాలా పగిలిపోయి వేస్ట్గా పడేస్తున్నాను పాత సామాన్లకు వేయాలని. ఇంకా వీటిలో అయితే మొట్ట అయితే లోడి ఇంకా వీటిలో అయితే నాటుదామని చెప్పి వీటికైతే బొక్కలు అయితే పెట్టి బొక్కలు అయితే పెట్టాను. కానీ వీటిలో నాటుదామా వద్దా, బతుకుతాయా బతకవా అనే డౌట్తో అయితే నేను నాటుతున్నాను. ఇంకా అంత ప్లేస్ ఉన్నా కూడా మొక్కలు పెట్టుకునే దానికైతే పెట్టుకునే దానికైతే చోట్లేదు. ఉంది కానీ ఆవులు తినేస్తాయి కొంచెం. ఆ సత్తవ వల్ల నా వెనకాల ఉంది కదా ఆ ప్లేస్లో నాటుతానండి. ఇంకా బతకట్లేదు సరేలే అని చెప్పి ఇట్లా అయితే పెడుతున్నాను. ఇవి బతుకుతాయో బతకవో నాకైతే తెలియదు. నాకైతే చెట్లు అంటే చాలా ఇష్టం. ఇలా మొక్కలు పెంచాలంటే నిజంగా ప్రాణం పెడతాను ఈ చెట్ల మీద. ఇంకా ఆల్రెడీ మా ఇంట్లో మల్లె చెట్టు, కదిరి మల్లె చెట్టు, రోజా చెట్టు అయితే ఉన్నాయి. ఇంకా ఒకప్పుడు జామ చెట్లు కూడా పెట్టినాను, అవి ఎందుకో చచ్చిపోయాయో తెలీదు. ఇప్పుడైతే మాషా అల్లా వీటిలలో అయితే కనకాంబరాలు మొలకలు అయితే పెడుతున్నాను. అత్త అయితే తెచ్చింది. ఇంకా ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి పూలంటే చాలా ఇష్టం ఉంటుంది కదా, ప్రతి ఆడపిల్లకి పూలంటే ఇష్టం ఉంటుంది. ఇంకా మన ఇంట్లో మనకు ఒక అమ్మాయి ఉంటే ఖచ్చితంగా పూలు అవసరం ఉండనే ఉంటుంది. మనం పెట్టుకొని పెట్టుకోకపోని మన పిల్లలకైతే పెట్టాలి కదా. ఇంకా మన పిల్లలు కూడా పూలంటే ఇష్టపడకుండా ఉండరు కదా. స్కూల్కి వెళ్ళేటప్పుడు పాలు వీటిలలో ఒక నాలుగు ఒక మూడు పూలు కాసినా కూడా పెట్టుకొని పోతుంది కదా అన్నట్టయితే నేనైతే ఈ కుంపట్లో అయితే నాటుతున్నాయి. ఇవి బతుకుతాయో బతకవో తెలియదు, అల్లా ఇష్టంతో బతకాలనే కోరుకుంటున్నాను. ఇంకా నేనైతే ఇలా పెట్టాను. ఇవి ఏమన్నా ఫాల్ట్ ఉన్నాయా మీకేమన్నా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇలా పెట్టేశాను. మొట్టి ఇది సతవే ఎరువే మొట్టిలోనే పెట్టేశాను. వీటికి బొక్కలు కూడా పెట్టాను. ఇందులో వాటర్ పోతాయా పోవా అని డౌట్ రావచ్చు, వెళ్తాయట్టి. కిందలో కింద బొక్కలు అయితే పెట్టాను, వెళ్తాయి కంపల్సరీ. ఇంకా ఇలానే పెట్టాలా ఇంకేమన్నా వేరేలాగా పెట్టాలా మీకేమన్నా తెలిస్తే నాకు కామెంట్ చేయొచ్చు, కొంచెం సలహా ఇవ్వచ్చు. ఎందుకంటే మీకు కూడా మొక్కలు అంటే ఇష్టం ఉంటాయి కదండి, నాలాగే మీరు కూడా ఉంటారు కదా, మొక్కలు ఇష్టం లేకుండా అయితే ఉండరు కదా. కొంచెం అయితే చెప్పండి. ఇలా అయితే ఇష్టము. ఇంక ఇవేమవుతాయో చూద్దాము, అదైతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చింటే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా? కామెంట్ అయితే చేయండి. బాయ్ అందరికీ.